స్టార్టింగ్‌లో మనీ గూడా అవసరం ఉంటది.
ఆ! పెట్టినా. చానా పెట్టి చానా పోగొట్టినా నేను.
ఆ! ఎందుకంటే అలాగా బిఫోర్‌లో మేము గూడా చాలా పోనాయిలే.
చాలా పోగొట్టినా మామూలుగా. <chuckles> మేము కూడా చాలా పోగొట్టినాం.
ఆ!
భయంకరంగా పోగొట్టినా.
ఓహ్! మరి ఏ అవును.
తిండి లేకపోయినా కూడా ఫస్ట్ వాటిలికి పెడతా ఉన్నా.
అది మాత్రం కరెక్ట్.
హ్మ్.
అంటే ఆ పిచ్చి అలా ఏదైనా ఫ్యాషన్ ఉన్నప్పుడు దాని మీద పెడతాం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఓ రోజు మనం తిన్నే తినకపోయినా దానికి రెండు వేలు ఎడిటింగ్ కావాలంటే పెడతాం.
హ్మ్.
సో, అంటే ఎన్ని చేసి ఉంటారు మాక్సిమం స్టార్టింగ్‌లో అలాంటివి?
షార్ట్ ఫిల్మ్సా?
హ్మ్.
ఒక నా సొంతమైతే ఒక ఐదు, ఆరు చేసినా.
హ్మ్.
హ్మ్. అంటే అంటే ఆహ్, ఇప్పుడు సినిమా సినిమా రో ఉంటాయి. 'ఛత్రపతి' ఫైట్ ఉంది.
హ్మ్.
సో, అది ఒకటి ప తీసుకున్నాం.
హ్మ్. ఓకే.
అట్లా కూడా తీసుకున్నా.
ఓకే. హ్మ్.
నా ఓన్‌గా అయితే ఒక రెండు తీసినా నేనంతే.
ఓకే. ఓకే.
ఇంకా బయట మా రాజంపేటలో కూడా చాలా మంది తీసున్నారు.
హ్మ్.
వాళ్ళలో కూడా చేసినా అన్నమాట.
సో, ఏంటంటే ఇప్పుడు ఇలాంటివి మనం తీసినా అంటే మనకి ఇష్టం ఉండి తీస్తాం గానీ అదేంటంటే కాపీ రైట్స్ పడో లేకపోతే సమ్ ఎక్స్ అవుతాయి యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
దానికి ఓన్‌గా ఓన్ కంటెంట్ తీసేయాలంటే కొంచెం మనీ ఉండాలి, గట్స్ ఉండాలి.
అవును. హ్మ్.
సో, దాని నుండి వ్లాగ్స్ అనేది అంటే ఏ ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? లేకపోతే ఏదైనా సరదాగా చేస్తే క్లిక్ అయ్యేవి ఉన్నాయి?
అంటే ఇట్లా చాలామంది వ్లాగ్సే చూస్తున్నారు.
హ్మ్.
నేను ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు మా ఇంట్లోనే మా అక్క, మా వైఫ్ గాని, మా అమ్మోళ్ళు గాని ఎవరు చూసినా ఈ గుడ్డు కూర ఎట్ట చేస్తారు, ఆ పచ్చడి ఎట్ట చేస్తారు ఇయ్యే చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
So, వీళ్ళంతా ఇట్లా చూస్తున్నారు కదా!
okay. ఆ!
వీళ్ళ ఆలోచన ఇట్లుంది. సో, నా ఆలోచన కూడా నేను ఈ పరంగా పోతే చూస్తారేమో, నా ఫ్యామిలీనే వ్లాగ్స్ చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఈ పరంగా పోతే బావుంటది.
హ్మ్.
సో, నేను కూడా మా వైఫ్‌ని చాలా సార్లు అరిచిన, ఏంది ఈ సోది పెట్టగాక నాకు నచ్చదు అన్నీ.
అవును.
కానీ ఇప్పుడు లాస్ట్‌కి నేను అయ్యే చేస్తున్నా.
<laughs> అప్పుడు అనుంటారు ఆవిడ సోది సోదన్నా నువ్వే సోది చెప్తున్నావని.
ఇప్పుడు అంటుంది కదా మా వైఫ్. ఆ! ఆ! మరి ఇప్పుడు అంటుంది కదా!
ఆ!
హ్మ్.
సో, అంటే ఫస్ట్ వీడియో ఏం రీచ్ లేవు కదా!
ఆ! ఫస్ట్
ఒకవేళ ఫ వ్లాగ్స్ చేసినా కొన్ని వీడియోస్ రీచ్ రావు.
హ్మ్. లేవు. లేవు.
సో, అంటే ఇప్పుడు ఎలా ఉన్నారంటే వన్ నైట్ స్టాండ్‌లా అయిపోవాలనుకుంటారు.
హ్మ్.
ఈరోజు మనం పెట్టాలి, రాత్రి స్టార్ అయిపోవాలన్నట్టు ఉన్నారు చాలామంది.
హ్మ్.
సో, పేషెన్స్ ఎవరికి లేదు.
హ్మ్.
సో, ఇప్పుడు మీరు పెట్టేటప్పుడు ఒక పది, పదిహేను వీడియోలకైనా పెద్ద రీచ్ ఉండదు.
లేదు.
సో, అప్పుడు ఏమనిపించింది? ఇంక వదిలేద్దామా అనిపించిందా?
వదిలేసినా నా నా ఛానెల్‌లో ట్వంటీ కే ఉన్నప్పుడు అమ్మేసినా కూడా.
అమ్మేసారా?
హ్మ్.
ఓకే.
మళ్ళీ వాళ్ళకి ఆహ్, నాది ఆహ్, నా ఈమెయిల్ పెద్దది పెట్టుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అర్థం కాక మళ్ళా నాకు ఇది ఏంది నాయనా నాకు అర్థం కాలేదురా స్వామి అని చెప్పి నాకు ఇచ్చేసినారు.
ఓకే.
సో, నేను మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తా వచ్చిన.
ఓకే.
వ్యూస్ లేవు అసలు. హండ్రెడ్, టూ హండ్రెడ్ అంతే, అంతకన్నా ఎక్కువ లేవు. సరే వస్తాయి, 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 వస్తాయి.
హ్మ్.
ఆహ్, మొన్న రీసెంట్‌గా ఒక ఇప్పుడు నేను ఎనిమిది నెలలు అయింది వచ్చి.
హ్మ్.
అంతకుముందు వచ్చిండ ఇంటికి.
ఆ! ఆ!
అంతకుముందు వీడియోలే ఉండాయి నాయి.
ఆ!
వ్లాగ్స్ ఉన్నాయి దాంట్లో. కానీ అవి కూడా రీచ్ లేవు.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్యామిలీతో కూడా చేసిన, నా వైఫ్‌తో కూడా చేసిన, ఇద్దరం కలిసి వీడియోలు చేసినాం.
హ్మ్.
అవి కూడా రీచ్ లేవు.
హ్మ్.
ఎప్పుడైతే ఇంటికి వినానో, ఆహ్, కువైట్‌కి వినానో అరవడం మొదలుపెట్టినా.
హ్మ్. హ్మ్. అంటే కామ్‌గా చెప్తే ఎవరు వినరు.
అరచడం స్టార్ట్ చేసిన. మధ్య మధ్యలో కామెడీ వీడియో ఆహ్, డైలాగులు వేయడము, పంచులు వేయడము, అలాగే ఇంకా సామెతలు వేయడము ఇట్లా స్టార్ట్ చేసిన.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు రీచ్ వచ్చింది.
ఓకే. సో, ఇప్పుడు దీన్ని బట్టి ఏం అర్థమైంది?
జనాలకి మస్కరా కావాలా, అదే తమాషా కావాలా.
<laughs> అవును.
హ్మ్. కంటెంట్ కాదు.
సో, ఏదో ఏదో కొత్తదనం చూపించాలి.
హ్మ్.
కంటెంట్‌ని చూడడం మానేశారు.
ఓకే.
హ్మ్.
సో, అంటే ఇప్పుడు ఒక <smacks lips> మన నా అన్వేషణ కావచ్చు.
హ్మ్.
సో, యూట్యూబర్‌లో అతని పేరు కొంచెం బాగా వినిపిస్తది.
హ్మ్.
సో, అతని కంటెంట్ నచ్చడానికి గూడా ఆ యాసే కారణం అనొచ్చా?
అవును. ఇప్పుడు నా యాస కూడా చాలామంది చాలా లైక్ చేస్తారు. నా మాటలు కూడా బాగా లైక్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇంటికొచ్చిన తర్వాత ఎంతసేపు నన్ను కువైట్‌లో వీడియోలు చేస్తున్నారు, కువైట్‌లో వీడియోలు చేస్తున్నారు అని చెప్పి చాలామంది నన్ను కామెంట్లు కూడా చేసినారు.
హ్మ్.
కానీ నేను ఇక్కడికొచ్చిన తర్వాత కూడా నా వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే నా మాటలు వెరైటీగా మాట్లాడడం గాని, నేను అరసడం గాని, ఇట్లా వెరైటీ మ నా భాషను బాగా పట్టుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా.
ఇప్పుడు కోవిడ్ అంటే, అంటే అదర్ కంట్రీ ఎళ్ళేటప్పుడు ఏదైనా వీడియోస్ చేసినా <smacks lips> కొత్తది చూపిస్తానంటే ఇంట్రెస్టెడ్‌గా చూస్తాం.
హ్మ్.
ఎందుకంటే అక్కడ అలా ఉంటదా? <smacks lips> ఇప్పుడు మీరు ఒక చూపించారు.
హ్మ్.
డాలర్ల గురించి చూపించారు. ఇలా ఉంటే అంటే డిఫరెంట్‌గా ఉంటాయి కదా! అని చూస్తారు. బట్ ఇండియాలో వచ్చేసిన తర్వాత మన కంటెంట్ కొత్తగా చేయాలంటే ఆల్రెడీ చాలా మంది చూసేస్తారు.
హ్మ్.
చేసినోళ్ళుంటారు. కొత్తగా క్రియేట్ చేయాలంటే ఏం చేశారు?
నేనా?
హ్మ్.
ఈ వ్లాగ్స్ తప్ప ఏవి దేకరు ఎవరు.
హ్మ్.
ఇయ్యే దేకుతారు.
హ్మ్.
హ్మ్. ఇంక మనం ఇయ్యే చేయాలి ఇంక. ఇయి తప్ప ఏవి రావు.
<laughs> ఓకే.
ఏవి ఏ నువ్వు ఏది పెట్టినా నువ్వు కష్టపడి నువ్వు రక్తం చించుకొని వేసినా కూడా ఎవరు ఒకడు చూడడు.
హ్మ్. ఆడు కోడిరత్నం అంటారా?
ఆ!
<chuckles> ఓకే.
ఏది చూడనే చూడరు. నువ్వు ఎంతసేపు ఇదోనైనా ఇది తెచ్చినా, దా చెట్టు తెచ్చుకున్నా, ఏదోనైనా ఈ సెల్లు కొనుక్కున్నా, ఏదోనైనా బాత్రూమ్ కడుతున్నాము, ఏదోనైనా ఇల్లు కడుతున్నాము, ఏదోనైనా ఆహ్, గోడలు లేపుతున్నాము, ఇయ్యే చూస్తారు జనాలు.
హ్మ్. ఆ!
హ్మ్.
ఇంక అదే ఫిక్స్ అయిపోయారు.
హ్మ్. ఫిక్స్ అయిపోయినా. నాకు డబ్బు కావాలా, పేరు కావాలా.
సో హ్మ్. అంతే.
అంతే.
అది ఎలా అయినా ఓకే అంటారు.
హ్మ్.
అండ్ మీ వైఫ్ గారిది వీడియో బాగా వైరల్ అయినట్టుంది కదా అది?
హ్మ్.
అంటే <smacks lips> నిజంగా అది సడెన్‌గా వచ్చిందే కదా?
ఆ! సడెన్‌గా వచ్చింది.
ఆ!
హ్మ్.
అంటే కొంతమంది కామెంట్స్ గూడా చూసా.
హ్మ్.
ఏ ప్లాన్ చేసుకొని చేశారు అది ఇది అని.
అంటే ఇప్పుడు ఆహ్, అన్ని ఏళ్ళు ఒకటేగా లేవు కదా!
హ్మ్.
సో, అంతే ఇంక జనాలు గూడా.
హ్మ్. సో, అంటే ఫస్ట్ టైమ్ ఆవిడ టూ ఇయర్స్ తర్వాత అంటే జనరల్‌గా మనం ఊరెళ్తున్నామంటే నేను మా ఇప్పుడు అన్నయ్యోళ్ళ పిల్లలు ఎవరున్నా "ఏయ్!
హ్మ్. హ్మ్.
వస్తున్నా ఏం కావాలి? ఏం తేవాలి?" అని అడుగుతాం.
హ్మ్.
సో, మీరు మరి అక్కడి నుండి వస్తున్నప్పుడు ఏం తీసుకురావాలి వస్తున్నా అని చెప్పలేదా? లేకపోతే వాళ్ళకి సంబంధించినవేమైనా?
నా పెళ్ళాం అన్నీ తినేటివే కావాలి నా పెళ్ళానికి. సో, అన్నీ తినేటివి తీసుకొచ్చా నేను.
ఆ! ఓకే.
అంతే.
సో, కొత్తగా అడగాల్సిన అవసరం లేదు.
ఏం అడగాల్సిన అవసరం లే.
హ్మ్.
నేను ఆల్రెడీ పోతా వస్తున్నా కాబట్టి ఆమెకేం కావాలో నాకు తెలుసు.
హ్మ్.
సో, తినేటివి కావాలా.
హ్మ్.
సో, తినేటన్నీ ఎత్తుకొచ్చిన.
ఓకే. సో, టూ ఇయర్స్ అయిందా గ్యాప్ అక్కడ?
అంటే నేను ఆహ్, ఒక ఎనిమిది నెలల ముందు వచ్చిన.
హ్మ్. హ్మ్.
ఆహ్, టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళా వచ్చి మళ్ళా పోయినా. ఈ పోవడంలో ఈ ఎయిట్ మంత్స్‌లో నాకు రీచ్ వచ్చింది.
వెంటనే ఎళ్ళిపోయారు. ఆ!
సరే చిన్న గాలం వేసి వచ్చేసిన.
ఓకే. సో, ఇప్పుడు ఈ ఎయిట్ మంత్స్ నుండి చూసుకుంటే అంటే మీ వీడియోస్ బా వైరల్ అవుతున్నాయి.
హ్మ్.
మరి జనాలకి బాగా నచ్చినట్టున్నాయి. మీరు చెప్పే అదే.
హ్మ్. హ్మ్.
సో, అంటే ఇప్పుడు వైరల్ అవుతున్నప్పుడు ఎలా అనిపిస్తుంది కంటెంటు? <smacks lips> మంచి కంటెంట్ ఇస్తన్నా లేకపోతే ఇక్కడ ఆపి ఇక్కడి నుండి మళ్ళీ వెబ్ సీరీస్‌లు, షార్ట్ ఫిల్మ్ వెళ్దామా?
హ్మ్. ఆహా!
ఆ!
లేదు. ఆ ఆలోచనే లేదు.
ఓకే.
అది అదే యాక్టింగ్ అంటే దీనిలోకి రావు.
హ్మ్.
యాక్టింగ్ అంటే యాక్టింగ్ పరంగా పోతా గానీ ఎవరైనా పిలిచినా.
హ్మ్. హ్మ్.
సో, నా ఛానెల్‌లో మాత్రం లాక్సే వస్తాయి.
ఓకే.
ఇయ్యే వస్తాయి. ఇయి వస్తేనే నాకు డబ్బులొస్తది.
ఓకే.
ఆ!
సో, ఇప్పుడు వరకు చూసుకుంటే ఫైవ్ లాక్స్ సబ్‌స్క్రైబర్‌లు దాటిపోయారు యూట్యూబ్‌లో.
హ్మ్. హ్మ్.
ఇన్‌స్టాలో బాగున్నారు.
హ్మ్.
సో, ఎన్ని లక్షలు సంపాదించినారంటే ఏం చెప్తారు?
ఎన్ని లక్షలంటే నా కష్టానికి తగ్గట్టు లక్షలొచ్చినాయి.
<laughs> లాజిక్.
<chuckles> ఎంత పోగొట్టుకున్నా తెలీదు కదా జనాలకి.
ఓకే. హ్మ్.
దాని ముందు ఎంతో పోగొట్టుకున్నాం కదా!
అది అది మాత్రం కరెక్టేలే.
ఆ! మరి.
పోయింది ఎవరికీ అవసరం లేదు.
హ్మ్.
వచ్చిందే ఓ ఇంతొచ్చిందా అంటారు.
వచ్చిందే కావాలి. ఇప్పుడు ఇప్పుడొచ్చేదే కావాలి అందరికి.
హ్మ్.
హ్మ్.
మొత్తానికి అంటే మీ చిన్నతనం నుండి కోల్పోయిన అన్నిట్లికి కలిపొచ్చిందనుకోవచ్చా?
అంతా ఓయమ్మ!
<chuckles> ఆ!
అంత రావాలంటే కష్టం. అంత రావాలంటే ఇంగా ఉంది ముందు ముందు.
హ్మ్. ఫ్యూచర్‌లో గూడా వస్తదిలే.
హ్మ్. రావాలనే కోరుకుంటున్నాను నేను గూడా. <chuckles>
హ్మ్. సో